ఆర్ ఎల్ మూర్తి, SFI Telangana రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు తెలంగాణ యూనివర్సిటీలో యూనివర్సిటీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశం నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర విశ్వవిద్యాలయాలకు తక్షణమే రెగ్యులర్ వీసీలను నియమించాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం మే ఇరవై ఒకటితోని రెగ్యులర్ వీసీల పదవీ కాలం అయిపోయిన తర్వాత పదిహేను రోజులలోనే వీసీలు నియమిస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఎందుకు రెండు నెలలు అయినా కూడా ఇంకా రెగ్యులర్ వీసీలు నియమించట్లేదంటే, గత ప్రభుత్వం ఏ ప్ర- కేసీఆర్ ప్రభుత్వం ఏ రకంగా యూనివర్సిటీల పట్ల వ్యవహరించిందో అదే వైఖరి ఈ ప్రభుత్వం అవలంబిస్తున్నట్టు మాకు స్పష్టంగా కనబడుతుంది. మీ ఈ ప్రభుత్వం, కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం విశ్వవిద్యాలయాలకు సుమారుగా పదివేల కోట్ల రూపాయల అభివృద్ధి గ్రాంట్ కేటాయిస్తుందని మేము భావిస్తే, ఈ ప్రభుత్వం కూడా కేవలం ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించి చేతులు దులుపుకున్నటువంటి విధంగా కనబడుతుంది. ప్రభుత్వ విధానాలు మారాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. యూనివర్సిటీ సమస్యలపైన చిత్తశుద్ధిగా ఈ ప్రభుత్వం పనిచేయాలి. అందుకే రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీ సమస్యల పరిష్కారం కోసం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు, మేధావులతోని ముఖ్యమంత్రి గారు తక్షణమే ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి సమస్యలు పరిష్కారం చేయాలని కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పేటువంటి విధంగా మా కార్యాచరణ కొనసాగుతుందని కూడా తెలంగాణ విశ్వవిద్యాలయం నుంచి ఈ ప్రభుత్వాన్ని సూటిగా హెచ్చరిక జారీ చేస్తున్నాం.